హిందూ ధర్మ ప్రచారానికి ttd మరో అడుగు ముందుకు వేసింది. tirumala ఆస్థాన మండపంలో ఫిబ్రవరి 3 నుంచి 5 వరకు ttd హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న సనాతన ధార్మిక సదస్సుకు ముమ్మర ఏర్పాట్లు చేస్తోంది. శ్రీ వెంకటేశ్వర వేద సదస్సు నిర్వహణ ఏర్పాట్లపై ఈవో ధర్మారెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించగా ttd చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఏర్పాట్లను పరిశీలించారు. tirumala ఆస్థాన మండపంలో 3 రోజుల పాటు జరగనున్న సనాతన ధార్మిక సదస్సులో దేశంలోని ప్రముఖ మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు పాల్గొంటుండటంతో స్వామీజీలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని ttd అధికారులకు ఆదేశించింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముగ్గురు సీనియర్ అధికారులతో కూడిన సమన్వయ కమిటీని ఏర్పాటు చేసింది. వివిధ మఠాధిపతులు, పీఠాధిపతులను సంప్రదించి ఆహ్వానాలను అందించింది. అదేవిధంగా ప్రతి స్వామీజీకి ఒక లైజన్ అధికారిని నియమించిన ttd ఈ సదస్సు నిర్వహణకు ఏర్పాటు చేసిన దర్శనం, వసతి, ఆహార, రవాణా కమిటీలతో లైజన్ అధికారి సమన్వయం చేసుకోవాలని ఆదేశించింది. మరోవైపు tirumala ఆస్థాన మండపంలో 3 రోజుల పాటు నిర్వహించే శ్రీ వెంకటేశ్వర వేద సదస్సు ఏర్పాట్లను పరిశీలించారు ttd చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. వేద సదస్సు ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. ఫిబ్రవరి 3 నుంచి 5 వరకు ధార్మిక సదస్సును వైభవంగా నిర్వహిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. సుమారు 57 మంది మఠాధిపతులు, పీఠాధిపతుల సలహాలు తీసుకుంటున్నామని అన్నారు. బాల బాలికల స్థాయి నుంచే హిందూ వ్యాప్తి ఉద్యమంగా మార్చాలని ttd కంకణం కట్టుకుందని అన్నారు. హిందూ ధర్మ ప్రచార పరిషత్ ద్వారా దేశవ్యాప్తంగా ttd ధర్మ ప్రచారం చేస్తోందని అన్నారు. tirumala దివ్యక్షేత్రం నుంచే ఈ ధార్మిక సదస్సు భారతదేశ వ్యాప్తంగా ఆధ్యాత్మిక ఉద్యమాన్ని తీసుకువస్తుందని అన్నారు. ఈ తరంలో తగ్గిపోతున్న మానవతా విలువలకు ఆధ్యాత్మికతను జోడించి భక్తి ఉద్యమాన్ని తీసుకొస్తామని భూమన కరుణాకర్ రెడ్డి పేర్కొన్నారు. పీఠాధిపతులు ధార్మిక సదస్సులో అనుగ్రహ భాషణం చేయడానికి సంసిద్ధతను వ్యక్తం చేశారని, వారిచ్చే సూచనలతో మరింతగా ధర్మ ప్రచారం చేయాలన్నదే ttd ఆలోచన అని భూమన అన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి ఏ సందేశం వెళ్లినా ప్రపంచంలోని హిందూ దేవాలయాలకు ఆమోదయోగ్యమైనటువంటిదన్న సంకేతం ఇప్పటిదాకా ఉందని అన్నారు. తిరుమలలో నిర్వహించే ధార్మిక సదస్సు తీసుకునే నిర్ణయాలతో మరింతగా ధర్మవ్యాప్తి చేస్తామని, హిందూ ధర్మ ప్రచార పరిషత్తును మరింత పటిష్టం చేయాలన్న ఆలోచనతోనే వేద సదస్సు నిర్వహిస్తున్నామని ttd చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి పేర్కొన్నారు.
మొత్తం దేశంలో ఉన్నటువంటి పీఠాధిపతులందరి సహాయము, సలహాలు, సంప్రదింపులు, వాళ్ళ సూచనలతో మరింతగా ధర్మ ప్రచారాన్ని చేయటానికి కంకణం కట్టుకున్నది. అందులో భాగంగా ఫిబ్రవరి నెల 3, 4, 5 తారీఖులలో ఈ ధార్మిక సదస్సును వైభవోపేతంగా చెయ్యాలని నిర్ణయించటం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు 57 మంది పీఠాధిపతులు తమ అనుగ్రహ భాషణ చేయటానికి సంసిద్ధతను వ్యక్తపరిచారు. వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలతోటి మరింతగా ధర్మ ప్రచారం చేయాలా అన్నటువంటిది మా ఆలోచన. ప్రపంచంలో ఉన్న హిందూ దేవాలయాలలో వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచే ఏ సందేశం వెళ్ళినా అది అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి సంకేతంగా ప్రజలు భావించేటువంటి అవకాశం, ఆచరణ చాలా సంవత్సరాలుగా ఉన్నది. మిగతా చాలా విషయాలలో భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి వెళ్ళేటువంటి ఏ సందేశమైనా కూడా ప్రజలందరూ కూడా ఏకతాటి మీద తీసుకుంటున్నారు. కనుక ఆ భగవంతుని కృపతో, కరుణతో జరగబోయేటువంటి ధార్మిక సదస్సులో తీసుకునేటువంటి నిర్ణయాల ద్వారా మరింతగా ధర్మ వ్యాప్తి కలిగిస్తాము.